Yerravaram Bala Ugra Narasimhaswamy సన్నిధి నుంచి ఈ వీడియోలో ఒక ప్రశ్న అడుగుతున్నాం. ఆ ప్రశ్నకి సమాధానం ఎవరైతే చెబుతారో వారి ఇద్దరికి విజేతలకు పది గ్రాముల చొప్పున వెండి బహుమతిగా ఇవ్వబడుతుంది. ఈ వీడియోలో పోటీలో పాల్గొంటున్నటువంటి మన సబ్స్క్రైబర్స్ అందరికీ వెండిని బహుమతిగా ఇస్తున్న వారు ఓం Shri Balaji Balasubrahmanya consulting home document writer గారు, జగ్గయ్యపేట గునుగుంట్ల వెంకటేశ్వరరావు గారు. మన మొదటి వీడియోకి వెండి కాయిన్ స్పాన్సర్ చేస్తున్న వారు గురుగంటి వెంకటేశ్వరరావు గారు, వారి వారి సతీమణి లక్ష్మీ అవంతి గారు, వారి కుటుంబ సభ్యులు. యర్రవరం బాలా ఉగ్ర నారసింహస్వామి దేవాలయం కోట్లలో పలికిన భూములు, రోజుకి వేలల్లో భక్తులు. ఒక్కసారిగా ఏమైంది? కోట్లు పలికిన భూములు లక్షలకి పడిపోయాయి. వేలల్లో భక్తుల సంఖ్య వందల్లోకి మారింది. ఏమైంది? యర్రవరం బాలా ఉగ్ర నారసింహస్వామి దేవాలయ పరిస్థితి ఇలా మారడానికి కారణం ఎవరు? ఎక్కడ వేసిన గొంగలి అక్కడే అన్నట్లు దేవాలయ నిర్మాణం ఆగిపోయింది. రెండు నెలల క్రితం మనం వచ్చినప్పుడు ఈ దేవాలయ నిర్మాణం ఎలా ఉందో ఇప్పుడు కూడా అలాగే ఉంది, చిన్న చితక పనులు తప్ప. భక్తులు చాలామంది పదే పదే అడుగుతున్నారు, యర్రవరం బాలా ఉగ్ర నరసింహస్వామి ఆలయ నిర్మాణం ఎప్పుడవుతుంది? మీరు వీడియోలు అప్పుడు బాగా పెట్టారు, నిర్మాణం రెండు సంవత్సరాల్లో పూర్తవుతుందని చెప్పారు. కానీ ఇప్పుడు భక్తులు తగ్గిపోయారు, నిర్మాణము పూర్తవడం లేదు అని వారి యొక్క అభిప్రాయాలు వ్యక్తం చేస్తూ మనల్ని అడుగుతున్నారు. చాలామంది మాట్లాడుకునే విషయం ఏమిటంటే గ్రామస్తుల్లో ఐక్యత లేకపోవడం అని, దేవాలయ కమిటీలో కూడా వారి మధ్య విభేదాల వలన, అలాగే రాజకీయ జోక్యం ఎక్కువగా ఉండడం వలన దేవాలయ నిర్మాణం ముందుకు సాగడం లేదని చాలామంది అనుకుంటున్నారు. మమ్మల్ని కూడా భక్తులు పదే పదే ఈ విషయం మీద చాలాసార్లు అడుగుతున్నారు. ఆ విషయం గురించి మీ యర్రవరం బాలా ఉగ్ర నారసింహస్వామి దేవాలయానికి వెళితే అక్కడ దేవాలయంలో మనకి తెలిసిన విషయం ఏమిటి అంటే, దేవాలయ నిర్మాణానికి కావలసినటువంటి కృష్ణశిల రాయి రావడం ఆలస్యం అవుతుంది, క్వారీలో తీయడం ఆలస్యం అవుతుంది అని భక్తులు అడిగేటటువంటి విషయాన్ని మేము కూడా వారి అడిగాం దేవాలయ కమిటీ వారిని. వారు చెప్పిన విషయం ఇదే, దేవాలయ నిర్మాణం ఆలస్యం అవ్వడానికి ముఖ్య కారణం ఈ కృష్ణశిల రాయి రావడం చాలా లేట్ అవుతుందని, క్వారీలోంచి తీయడం, అందువలన దేవాలయ నిర్మాణం ముందుకు సాగడం లేదని, ఖచ్చితంగా ఈ సంవత్సరంలోపు కృష్ణశిల రాయి పూర్తిగా ఇక్కడికి చేరుతుందని, వచ్చే సంవత్సరం చివరికల్లా దేవాలయ నిర్మాణం పూర్తవుతుందని చెబుతున్నారు. దేవాలయ ప్రాంగణం చూస్తే బాధ కలుగుతుంది. ఒకప్పుడు ఈ ప్రాంతం అంతా విపరీతమైన భక్తులతో రద్దీగా ఉండేది. ఎటు చూసినా కానీ వేలల్లో భక్తులు కనిపించేవాళ్ళు. దేవాలయ ప్రాంగణం నుండి ఒక కిలోమీటర్న్నర వరకు ఎటు చూసినా నారసింహస్వామి నామంతో మారు మోగిపోయేది. స్వామివారి దేవాలయ నిర్మాణం పూర్తయిన తర్వాత మళ్ళీ తిరిగి స్వామివారి దేవాలయం వేలాది మంది భక్తులతో కలకలలాడిపోతుంది. లక్షల్లో పడిపోయిన భూములు కూడా ఒక్కసారిగా మరలా పెరుగుతాయి అనడంలో ఎటువంటి సందేహం లేదు. రోజు వచ్చే వందలాది మంది భక్తులకు కూడా నిత్యం అన్నదాన కార్యక్రమం నడుస్తుంది. ఏనాడైతే బాలా ఉగ్ర నారసింహస్వామి స్వయంభుగా ఈ దూళ్ళగట్టు మీద స్వామివారు కొలువై ఉన్నారో ఆనాటి నుంచి నేటి వరకు కూడా అన్నదాన కార్యక్రమం మాత్రం ఎక్కడ ఆగలేదు. అను నిత్యం ప్రతిరోజు అన్నదాన కార్యక్రమం నిర్విరామంగా కొనసాగుతుంది. ఎంతమంది భక్తులు వస్తే అంతమంది భక్తులకి గొప్పగా అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. ప్రతి శుక్రవారం మాత్రం స్వామివారి అభిషేకం రోజున మాత్రం భక్తులు మాత్రం విపరీతంగా వస్తారు. ఆ ఒక్కరోజు శుక్రవారం రోజు స్వామివారికి అభిషేకం చేస్తారు. ఆ రోజు భజనతో స్వామివారి యొక్క దేవాలయం మారుమోగిపోతుంది. ఆ రోజు మాత్రం భక్తుల కోలాహలం విపరీతంగా ఉంటుంది. మన ప్రతి వీడియోలో ఒక ఇరవై గ్రాముల వెండి మహాలక్ష్మి అమ్మవారి రూపు ఉంటాయి. రెండు పది గ్రాములు గెలిచిన వారికి ఇస్తాం. ఎవరైతే ప్రతి వీడియోలో వారి కామెంట్ రూపంలో సమాధానం చేస్తారో, ప్రతి వీడియోలో పార్టిసిపేట్ చేస్తారో వారికి మాత్రమే చివరిలో పెట్టేటటువంటి గోల్డ్ కాయిన్కి సంబంధించిన ప్రశ్నలో పాల్గొనే అవకాశం ఉంటుంది.
దేవాలయాల గురించి ప్రశ్న అడుగుతా అని చెప్పాను. ఆ ప్రశ్న యర్రవరం బాలా ఉగ్ర నారసింహస్వామి దేవాలయ ప్రాంతం నుండి ప్రశ్న అడుగుతున్నాను ఈరోజు మన మొదటి వీడియోలో. ప్రశ్న ఏమిటి ఈరోజు మన దేవాలయం గురించి అంటే, ఆసియా ఖండంలో అతిపెద్ద బ్రహ్మసూత్ర శివలింగాలలో ఒకటైన బ్రహ్మసూత్ర శివలింగం మన తెలుగు రాష్ట్రాల్లో ఉంది. ఆ శివలింగం ఉన్నటువంటి దేవాలయం పేరేమిటి? ఆ గ్రామం, మండలం, జిల్లా, రాష్ట్రం కూడా ఖచ్చితంగా మన కామెంట్లో మీరు తెలియజేయాలి. ఈ పోటీలో పాల్గొనే ప్రతి ఒక్కరు కూడా చెప్పిన దాని ప్రకారం పూర్తి సమాచారం, దేవాలయం పేరు, ఆ దేవాలయం ఎక్కడుంది, గ్రామం, మండలం, జిల్లా, రాష్ట్రం అన్నీ కూడా మీ సమాధాన రూపంలో కామెంట్ రూపంలో తెలియచేయాలి.